Amaravati రాజధానిలో ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. శ్రీరామనగర్, అంబటి నగర్ ఈ విధంగా అభివృద్ధి చెందిన ప్రాంతాలుగా మనకు కనిపిస్తుంది చూడండి. ఈ ప్రాంతాలు మొత్తం గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందాయి ఈ ఏరియా మొత్తం. అంబటి నగర్ నుంచి మనం నేషనల్ హైవేకి వెళ్ళవచ్చు అనమాట. డైరెక్ట్గా ఎర్రబాలెం ఊళ్ళో నుంచి అంబటి నగర్ మనం చూస్తున్నాం. ఇది శ్రీరామనగర్ నుంచి అంబటి నగర్ వైపుగా వస్తున్నాం. ఈ రోడ్నే వెళ్తే నేషనల్ హైవే అంటే గౌతమ బుద్ధ రోడ్డుకి వెళ్ళొచ్చు. ఎర్రబాలెం ప్రత్యేకత ఏమంటే ఇక్కడ రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అభ్యుదయ రైతులు చాలామంది ఉన్నారు. రాజధానులకు కూడా భూములు చాలామంది ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ రైతుల ప్రత్యేకత ఏమంటే బీర విత్తనాలు, మునగ విత్తనాలు రాష్ట్రం నలుమూలలకి పంపిణీ చేస్తూ ఉంటారు. అంటే అమ్ముతారన్నమాట. రాష్ట్రం నలుమూలల నుంచి రైతులు బీర విత్తనాల కోసం, మునగ విత్తనాల కోసం ఎర్రబాలెం గ్రామం వస్తూ ఉంటారు. అది ఈ ప్రాంతం విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. చాలా కాలం నుంచి రైతులు ఈ విధంగా అమ్మకాలు చేస్తూ ఉంటారు. ఇది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇండస్ట్రియల్ ఏరియాలో చిన్న చిన్న కుటీర పరిశ్రమలు చాలా ఉన్నాయి. ప్లాస్టిక్ పరిశ్రమలు ఇవి ఉన్నాయి. ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా చాలామంది కార్మికులు పనిచేస్తున్నారు. ఆ విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఆఫ్కో సంస్థ కూడా ఈ ఎర్రబాలెంలోనే ఉంది. ఇక్కడ సమీపంలో ఎయిమ్స్ ఆసుపత్రి ఉండటం, ఎయిమ్స్ ఆసుపత్రిలో పనిచేసే ఉద్యోగులు కూడా ఈ ఎర్రబాలెంలో రెంట్కు ఉండటం కూడా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే సమీప ప్రాంతంలోనే ఎయిమ్స్ రావడం వల్ల బాగా అభివృద్ధి చెందుతుంది ఎర్రబాలెం గ్రామం. అన్నిటికీ మించి నేషనల్ హైవే సమీపంలో ఉండటం, ఆ నేషనల్ హైవే ఇదివరకు జీటీ రోడ్డు అనేవారు, ప్రస్తుతం ఇప్పుడు ఆ హైవే పేరు గౌతమ బుద్ధ రోడ్డు అని పిలుస్తున్నారన్నమాట. అంటే వారధ లైన్ వచ్చిన తర్వాత ఈ లైన్కి పేరు మార్చారు, Gautama Buddha road national highway. ఇటు నుంచి ఎర్రబాలెం నుండి మంగళగిరి మీదుగా గుంటూరు వెళ్ళిపోతుంది అనమాట. ఆ రోడ్డు ఉండటం వల్ల కూడా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ఈ ఎర్రబాలెంలోనే శర్మ దాబా, డిలైట్ డాబా ఈ విధంగా ప్రత్యేకంగా ఈ ప్రాంతం ఇలా రెస్టారెంట్లు ఉండటం వల్ల మరింతగా అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. Sriramanagar, Ambati Nagar, industrial estate, main road, ఇదా ఈ విధంగా అభివృద్ధి చెందటం మనం చూస్తున్నాం అన్నమాట. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ కుటీర పరిశ్రమలు ఎక్కువ రావటం, ఇండస్ట్రియల్గా అభివృద్ధి చెందటం వల్ల ఈ ప్రాంతంలో ఎక్కువ మంది కార్మికులు నివసించటం, అదేవిధంగా ఇక్కడికి సమీపంలోనే తాడేపల్లి ఉండటం, తాడేపల్లిలో మణిపాల్ హాస్పిటల్ ఉండటం, చిన్నకాకాని కూడా సమీపంగా ఉండటం, చిన్నకాకానిలో ఎన్ఆర్ఐ ఆసుపత్రి ఉండటం, ఇక్కడ ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం, ఈ విధంగా ఈ ప్రాంతం ఒక మెడికల్ హబ్గా ఏర్పాటు చేస్తారని నవీన నగరాలు చెప్తున్నారు. ఎర్రబాలెం కురగల్లు భవిష్యత్తులో ఒక మెడికల్ హబ్గా ఏర్పాటు చేస్తున్నారు. రాజధాని అమరావతి రాజధానిలో మెడికల్ హబ్ ప్రాంతంగా ఎర్రబాలెం మనం చూడొచ్చు అనమాట. నవ్య నగరాల్లో ప్రత్యేకంగా ఈ ఎర్రబాలెం జోను, ఎర్రబాలెం కూరగల్లు ప్రాంతాలని ఒక రాష్ట్ర స్థాయిగా అభివృద్ధి చెందే దిశగా ఆరోగ్య కేంద్రంగా, మెడికల్ హబ్గా ఏర్పాటు చేస్తున్నారు అమరావతి రాజధానిలో. అది ఈ ప్రాంతం విశేషంగా చెప్పుకోవచ్చు. ఇటు నుంచి మనం అంబటి నగర్ మీదుగా ఇలా బయటకు వచ్చినట్లయితే నేషనల్ హైవేకి చేరుకోవచ్చు. ఎర్రబాలెం ఊళ్ళో నుంచి మనం వస్తున్నాం. ప్రస్తుతం ఇది అంబటి నగర్ ఏరియా. ఇటు నుంచి ఇలా బయటకు వచ్చినట్లయితే నేషనల్ హైవే మనకు కనిపిస్తుంది. గౌతమ బుద్ధ రోడ్డు అంటారు. ఈ హైవే నుండి మంగళగిరి వెళ్ళొచ్చు, విజయవాడ వెళ్ళొచ్చు అన్నమాట. మంగళగిరిని ఆనుకొని ఉన్న గ్రామాల్లో ఎర్రబాలెం కూడా ఒకటని చెప్పవచ్చు. మంగళగిరి మండల పరిధిలో ఉండేది, ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలో ఉంది. ఇది ఒకప్పుడు పంచాయతీగా ఉండేది, సిఆర్డిఏ పరిధిలో ఉంది కాబట్టి అమరావతి రాజధానిలో మనం చూడవచ్చు అన్నమాట ఎర్రబాలెం గ్రామాన్ని. ఈ విధంగా రాజధాని రైతులు కూడా చాలామంది ఈ ప్రాంతంలో భూములు కూడా ఇచ్చారు. అభ్యుదయ రేషుగా రైతులు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటారు, కార్మికులు ఉన్నారు, గౌడ కార్మికులు ఉన్నారు. ఈ విధంగా అంబటి నగర్ నుంచి మనం జీటీ రోడ్డు వైపుకు వస్తున్నాం. ఇది కనిపించేది ఒకప్పుడు G T road, Gautam Buddha road అంటాం. అంబటి నగరు ఇక్కడ నుంచి ప్రారంభం అనమాట. ఎర్రబాలెం ఊళ్ళో నుంచి మనం వచ్చాం. ఇట్లు ఇటుగా వెళ్తే కుడి చేవైపు వెళ్ళినట్లయితే మనం మంగళగిరి, గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఎడమ చేవైపుగా వెళ్ళినట్లయితే విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఈ ద్వారం నుంచి కూడా మనం ఎర్రబాలెం ఊళ్ళోకి వెళ్ళొచ్చు. ఈ ద్వారం నుండి కూడా మనం శ్రీరామనగరం ఇటు నుంచి వచ్చాం. ఇదే లైన్లో డిబిఎన్ ఫంక్షన్ హాల్ కూడా ఉంది.
అంబటి నగర్లోనే డిబిఎన్ ఫంక్షన్ హాల్ ఉంది. ఇది చూడండి, ఇది మెయిన్ రోడ్డు అనమాట. జాతీయ రహదారి ఒకప్పుడు, దీనిని గౌతమ్ బుద్ధ రోడ్డు అని కూడా అంటారు. ఇటు నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు. డిలైట్ డాబా, శర్మ డాబా ఇలా రెస్టారెంట్లు, పుల్కా సెంటర్లు ఇవన్నీ ఈ ప్రాంతంలో ఎక్కువగా చెప్తూ ఉంటారు. విజయవాడ, గుంటూరు నుంచి కూడా ఈ పుల్కాల కోసం ఈ ప్రాంతం వస్తూ ఉంటారు పుల్కా అభిమానులు. ఏదైనా మంచి టేస్టీగా ఉండే పుల్కాలు ఈ ప్రాంతంలో దొరుకుతాయని కూడా వస్తూ ఉంటారు. వీకెండ్లో శని ఆదివారాల్లో ఉద్యోగులు చాలామంది ఈ ప్రాంతం రావటం విశేషంగా చెప్పుకుంటారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఎర్రబాలెం ముఖద్వారం అన్నమాట. ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళొచ్చు, మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఇటుగా విజయవాడ వెళ్ళిపోతున్నాయి చూడండి. అటుగా వెళ్తే అది మంగళగిరి లైన్ అన్నమాట. ఈ ప్రాంతంలో ఇట్లా చెట్లు ఎక్కువగా ఉండటం వల్ల వాతావరణం కూడా చల్లగా ఉంటుందని చాలామంది సాయంత్రం వేళ ఇటుగా వస్తూ ఉంటారు. శని ఆదివారాల్లో వీకెండ్లో చాలామంది ఉద్యోగులు ఈ ప్రాంతం వస్తూ ఉంటారు. ఇక్కడ దేవాలయం కూడా ఉంది చూడండి, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందే దిశగా అమరావతి పశ్చిమ నుండి తూర్పు వైపు వచ్చే నేషనల్ హైవే కూడా ఇదే ప్రాంతంలో కలుస్తుందన్నమాట. ఈ హైవేతో కలుస్తుంది. ఇటు నుంచి ఎయిమ్స్కి కూడా ఒక రోడ్డు వెళ్తుందన్నమాట. ఎర్రబాలెం నుంచి హైవే రోడ్డు ఈ నేషనల్ హైవే కలుస్తుంది. ఈ నేషనల్ హైవే ఎయిమ్స్ ఆసుపత్రికి కలుస్తుందన్నమాట. ఈ ప్రక్కనే ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది. ప్రక్కగా ఇటుగా వెళ్ళి ఎడంచే లెఫ్ట్ తీసుకున్నట్లయితే ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు. ఇది ఒకప్పుడు బ్రిడ్జి. ఈ బ్రిడ్జి మీదుగా ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఎడంచే వెళ్తే ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. డాన్ బాస్కో సెంటర్ అంటారు ఈ సెంటర్. ఈ సెంటర్ నుంచే ఎర్రబాలెం ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళే రహదారి అన్నమాట ఇది. ఈ కుడివైపుగా చూస్తున్నారు కదా, అది డాన్ బాస్కో రహదారి. అటు నుంచి కూడా ఎర్రబాలెం ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. రాజధాని వెలగపూడి వెళ్ళిపోవచ్చు. ఈ ఎర్రబాలెం నుండి వెలగపూడి రాజధానిగా వెళుతూ ఉంటారు చాలామంది. ఇది డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోయే రోడ్డు అనమాట. Mangalagiri Vijayawada road, Don Bosco centre అంటారు ఈ సెంటర్ని. ఈ సెంటర్ నుంచి మనం అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు, వెలగపూడి రాజధాని సచివాలయంకి వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. ఈ ప్రాంతం బాగానే అభివృద్ధి చెందింది. ఈ నేషనల్ హైవే వస్తే మరింతగా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఎయిమ్స్ హాస్పిటల్కి ఎర్రబాలెం, నవులూరు, కురగల్లు ఈ ప్రాంతం మొత్తం కూడా ఒక ఆరోగ్య కేంద్రంగా భవిష్యత్తులో అభివృద్ధి చేస్తారు. డాన్ బాస్కో స్కూల్ ఇది, Errabalem Don Bosco school, Mangalagiri.